హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మంచిగా అందరూ పర్ఫెక్ట్గా నేర్చుకుని మీ బ్లౌజులు మీరు, మీకు బాగా ఇంట్రెస్ట్ ఉంటే కస్టమర్ బ్లౌజులు, మీకు ఓపుకుంటే చూసుకోండి. నేనైతే ఎప్పుడు కస్టమర్ బ్లౌజులు కుట్టుకోండి అని ఎప్పుడు కూడా ఫోర్స్ చేయలేదు. మీ బ్లౌజులు మీరు కుట్టుకుంటే మనకు అదొక రకమైన సాటిస్ఫాక్షన్ బాగుంటుంది అనమాట. చూడ్డానికైనా చెప్పుకుంటానికైనా మనకి చాలా ప్రౌడ్గా ఉంటుంది. మన ఛానల్ 1,50,000 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారండి. నిన్న నైట్ 12 o'clock చూశాను. యాక్చువల్గా 7:30 చూశాను అనమాట. 7:30 చూస్తే 50,000 అయిపోయారు, 1,50,000 అయిపోయారు. సరే, మనం గివ్ అవే నేను ఎప్పుడో ప్లాన్ వేసుకున్నాను. నేను ఏది ఎప్పుడు ముందర చెప్పనండి, తర్వాత నేను ఇంప్లిమెంట్ చేసేటప్పుడు మాత్రమే చెప్తాను అనమాట. ముందు చెప్పి అవి చేయడం నాకు రాదు, గొప్పలు చెప్పడం కూడా నాకు రాదు. మన ఛానల్ కి ప్లస్ పాయింట్ ఏంటంటే ఏది దాచుకోకుండా మీకు చెప్పడం అనమాట. ఏది దాచుకోకుండా అంటే ప్రతి టిప్పు మీరు బొటిక్ లోకి వెళ్ళి ఒక 20,000 15,000 పెట్టి నేర్చుకున్నారనుకోండి నెలకి, వాళ్ళు ఎలా చెప్తారు తెలుసా? ఓన్లీ బేసిక్స్ చెప్తారు. అసలు బ్లౌజ్ అంటే ఏంటి, ఎలా ఉంటుంది ఏంటి, అది యూట్యూబ్ లోనే నేర్చుకోవచ్చు. కానీ కొంచెం అవగాహన ఉండాలన్నమాట. అంటే మనకి మిషన్ ఎక్కే నాలెడ్జ్ ఉన్నదనుకోండి సరిపోతుంది యూట్యూబ్ లో. లేదక్క నాకు అసలు జీరో నాలెడ్జ్ ఉందనుకోండి, ఇంకా మామూలుగా చిన్న చిన్న టైలర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర మామూలుగా కత్తిరి పట్టుకుంటాం ఎలాగా, అవి పట్టుకుంటే నేర్చుకుంటే మీరు యూట్యూబ్ లో చూసి సక్సెస్ఫుల్ గా వెళ్ళిపోవచ్చు. నేను చాలా తిప్పలు పడే నేర్చుకున్నాను. ఏ సక్సెస్ కూడా అంత ఈజీగా రాదండి, చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. కానీ నేను ఏది ఎక్కువ చెప్పను అనమాట. ఎంతవరకు టైం వచ్చినప్పుడు మాత్రం చెప్తాను. ప్రతిసారి వీడియో షేర్ చేసినప్పుడల్లా, బ్లౌజ్ కటింగ్ షేర్ చేసినప్పుడల్లా నేను కింద నుంచి వచ్చాను, నేను కష్టపడ్డాను, మా ఫ్యామిలీ ఇది అని ఎప్పుడు కూడా చెప్పను అనమాట. అది మన ఛానల్కి ప్లస్ పాయింట్. ఇంకొకటి వచ్చేసి స్ట్రేట్ ఫార్వర్డ్. చాలా మందికి ఇదే బాగా నచ్చుతుంది. ఏదైనా సరే మొహం మీద మాట్లాడడం, అక్కడితో ఆగిపోవడం, ఇంకా వదిలేయటం, అంతేగాని మనసులో పెట్టుకుని ఇవేమి చేయడాలు అవన్నీ కూడా రావన్నమాట నాకు. ఇంకొకటి వచ్చేసి చాలా మంది పొగుడుతూ ఉంటారు కదా, మీ వల్లే మేము బతుకుతున్నాము, మీరే నాకు దిక్కు, ఇది అదే అని మాట్లాడతారు కదా, అది కూడా నాకు మాట్లాడడం రాదండి. నేర్పించడం నేను నాకు ఇష్టం కాబట్టి నేను యూట్యూబ్ లోకి వచ్చి నేర్పించాను మీకు, అంతే, అంతవరకే. మీరు నేర్చుకోవాలా వద్దనేది మీకు ఇంట్రెస్ట్, అంతే తప్ప ఇంకా మీ మీద నేను ఆధారపడట్లేదు, నా మీద మీరు కూడా ఆధారపడట్లేదు. ఎంతో మంది యూట్యూబర్స్ ఉన్నారు, నేను కాకపోతే ఇంకొకరు. ఇప్పుడు నేను మీరు చూస్తేనే కదా నేను బతకట్లేదు, నాకున్న సోర్స్ నాకుంది కాబట్టి ఎప్పుడు కూడా అలాగా ఎక్కువ ఓవర్ గా మాట్లాడాలో అవి కూడా నాకు రావు. అదొక ప్లస్ పాయింట్. ఇవన్నీ కూడా కస్టమర్స్ మన వాళ్ళు చెప్పడం వల్ల తెలిసింది తప్ప నాకు అంత నాలెడ్జ్ లేదు. సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది అంతేగాని మనుషుని చదివేంత నాలెడ్జ్ లేదు. మీరన్నీ కూడా నిన్న రాత్రి చూస్తే ఎన్ని కామెంట్స్ అంటే అసలు నాకు ఇన్స్టాగ్రామ్ అయితే మారు మోగిపోయిందండి మెసేజ్ తోటి. అసలు నువ్వు ఏం చేసావని ఇలాగా ఇలా ఉన్నారు అలా ఉన్నారని. మనుషులు నానా రకాలుగా ఉంటారనమాట. ఇంకా వాళ్ళని కోసం మనం మాట్లాడుకుంటూ కూర్చుంటే మన ఎదుగుదలను మాత్రం ఆపేస్తా ఉంటారు. మనం ముందుకు తోసుకుంటూ వెళ్ళిపోవాలి. అలా కళ్ళు మండుతూనే ఉంటాయి, మనం ముందుకు వెళ్తానే ఉండాలని నాకు అర్థమైంది మీ మెసేజ్ చూసిన తర్వాత. బొటిక్ వాళ్ళు మెసేజ్ చేశారు, అయ్యో అండి మీ టిప్స్ ఎంత బాగుంటాయో, అసలు మీ కంటెంటే వేరే లెవెల్ అన్నట్టు మాట్లాడారనమాట.
ఫ్యాషన్ డిజైనర్ అంట ఒక సిస్టర్ కామెంట్ చేశారు. ఇవందరూ కూడా సైలెంట్, నాలాగే అనమాట, సైలెంట్ వ్యూయర్స్, సైలెంట్ గా చూస్తారు, సైలెంట్ గా వింటారు. ఇలాంటప్పుడు కొంచెం మోటివేట్ చేస్తూ వచ్చారనమాట. నేనేమనుకున్నాను, ఇన్ని రోజులు ఇంట్లో కుట్టే ఆడవాళ్ళు మాత్రమే మన ఛానల్ చూస్తున్నారేమో అనుకున్నాను. కాదండి, మంది అవుట్ ఆఫ్ ఇంకా బయటకు వెళ్ళిపోయింది అనమాట మన లెవెల్ అనేది. చాలా మంచి కంటెంట్ ఉన్న ఛానల్ అని నిన్నే అర్థమైంది. సో ఇలాగా చిల్లర చిల్లరగా వీడియోస్ తీసుకుంటూ మన కంటెంట్ ని తగ్గించుకుంటాం నాకు ఇష్టం లేదు. సో అందుకుని నాకు 1,50,000 అయ్యారు కాబట్టి ఖచ్చితంగా నేను గివ్ అవే ఇవ్వాలని ఎప్పుడో డిసైడ్ అయ్యాను. 1 lakh అనుకోలేదు, 1,50,000 అయ్యాక అనుకున్నాను. 1 lakh ఎవరైనా ఇస్తారు కదా 1 lakh అయిన తర్వాత, అది కాదు, 1,50,000 అయిన తర్వాత గివ్ అవే ఇద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. పైగా ఈ రోజు మంచి రోజు. ఇంకా రాత్రి అయితే 12 గంటలకు ఎప్పుడుకో మా వారు వచ్చారనమాట ఆఫీస్ నుంచి. ఇంకా నేను మెసేజ్ పెట్టేశాను మీ అందరికి, అప్పుడే చూశాను. అప్పటికే 3 గంటల్లోనే 400 మంది సబ్స్క్రైబర్స్ దగ్గరికి అయిపోయారు అనమాట. మంచి రీచ్ ఉంది. ఇక్కడి నుంచే కాదు, మన ఛానల్ ని యూఎస్ వాళ్ళు కూడా చూస్తున్నారు అనమాట. యూఎస్ నుంచి కూడా మన తెలుగు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చూసారు. వాళ్ళు కూడా నాకు ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో పెట్టరండి. చెప్తున్నాను కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఇష్టం అనమాట. అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ ని బట్టి ఉంటది. నాకు మెసేజెస్ మాత్రం we are from UK madam, we are from America madam, we are from అలాగా. నాకైతే అమెరికా నుంచి ఒకటి, యూకే నుంచి, ఈ రెండింటి నుంచే మెసేజ్లు వచ్చినాయి నిన్న. అంటే పర్సనల్ గా అప్రిషియేట్ చేయడం అనమాట. మీరు చాలా బాగుంటాయి టిప్స్, మెయిన్ సక్సెస్ అవడానికి, మన ఛానల్ సక్సెస్ అవడానికి టిప్స్. ఈ టిప్స్ మీకు బొటిక్ లో కూడా దొరకవు అనమాట. అంత ఈజీగా ఏం చెప్పేయారు వాళ్ళు, వాళ్ళు చెప్పేస్తారు వదిలేస్తారు. అది స్వార్థం లేకుండా చేసే పని అయితేనే మనం ఇలా సక్సెస్ అనేది అవుతుంది. ఇంకా మన ఛానల్ ముందుకు వెళ్ళాలి. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఈ 1,50,000 అవ్వడానికి నాకు 2 సంవత్సరాలు పట్టిందనమాట. ఈ 2 సంవత్సరాల్లో నేను నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాను తప్ప ఏ రోజు కూడా మా ఫ్యామిలీని కానీ నన్ను కానీ అలాగా రిక్వెస్ట్ చేసుకుంటూ సపోర్ట్ చేయండి అని ఏమనలేదు. మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు యూజ్ అయ్యే వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేసి చివరి వరకు చూడండి అని మాత్రమే చెప్పానండి. ఇంకా అంతకు మించి ఎక్కువ ఏం చెప్పలేదు. ఇంకోటి వచ్చేసి మన ఛానల్లో వీడియోస్ చూసిన తర్వాత కొంతమంది ఉంటారు కదా జెల్సీగా ఫీల్ అయ్యే వాళ్ళు, రిపోర్ట్స్ కొడతా ఉంటారనమాట. అయితే యూట్యూబ్ అంత పిచ్చిది కాదు తెలుసా మీకు. యూట్యూబ్కి ఎన్ని తెలివితేటలు ఉంటాయి తెలుసా, అంత ఈజీగా జనాల్ని నమ్మే రకం కాదనమాట. ఇప్పుడు నాకు వీడియో చూసి రిపోర్ట్ కొట్టారు అంటే కుళ్ళుతోనో నేను ఎదిగిపోతున్నానో ఏదో కొట్టుంటారు. ఇప్పుడు నాకు వీడియోస్ ఇన్ని పెడుతున్నాను కదా 3 రోజుల నుంచి, ఏదన్నా నెగిటివ్ కామెంట్ అయితే చూసారా, బూతులు తిట్టడాలు కానీ వేరే వాళ్ళ గురించి, అంటే మనల్ని పద్ధతిని బట్టి మన కామెంట్స్ కూడా ఉంటాయి. కానీ కామెంట్స్ అన్ని బూతులే ఉంటాయి, తిట్టడాలు, వేరే వాళ్ళని తిట్టడాలు. మన ఛానల్ అది ఉండదు. అది నా కంటెంట్ అనమాట, మంచి కంటెంట్ కాబట్టి మన చూసే వాళ్ళు కూడా మంచి వాళ్ళు కాబట్టి మన వాళ్ళందరూ బాగా సపోర్ట్ చేస్తారు కాబట్టి ఇంత ముందుకు రాగలిగాను. ఇంకొక విషయం వచ్చేసి, రిపోర్ట్ అని చెప్పాను కదా, ఇప్పుడు మీరు నేనే ఉన్నాను, మీ ఛానల్ చూశాను, కుళ్ళిపోతా ఉన్నాను అనమాట. అమ్మో ఏమో యూట్యూబ్లో నేర్చుకుంది, నేనేమో 20 సంవత్సరాల నుంచి కుడుతున్నాను, 10 సంవత్సరాల నుంచి కుడుతున్నాను, నాకు ఇంత గ్రోత్ రాలేదు అని చెప్పేసి రిపోర్ట్ కొడతారు. చూస్తుంది యూట్యూబ్, చూసి చెక్ చేస్తుంది, ఇవి మన ఛానల్లో ఏం వల్గర్ వీడియోస్ ఏం ఉండవు కదా, 10 మందికి నేర్పించే వీడియోస్ కదా, ఊరుకుంటుంది. మళ్ళీ వాళ్ళే వచ్చి ఇంకొక దానికి రిపోర్ట్ కొడతారు అదే ఐడి నుంచి, మళ్ళీ చూస్తుంది ఇంకో 3 సార్లు, మొత్తం ఐడిని బ్లాక్ చేసి పడుతుంది. నువ్వు పిచ్చి పిచ్చిగా వ్లాగ్స్ అంటే మంచి వీడియోకి రిపోర్ట్ కొడితే అవతల వాళ్ళు మాత్రం యూట్యూబ్ మాత్రం ఊరు కదా. అట్లాంటివి నాకు ఈ 2 సంవత్సరాల్లో 4 ఐడీలు బ్లాక్ చేస్తాము అని నాకు మెయిల్ వచ్చిందనమాట. అంటే ఎలా వస్తుందంటే వాళ్ళు మనల్ని రిపోర్ట్ చేశారనుకోండి, వాళ్ళది బ్లాక్ చేసి పడేస్తుంది అనమాట. ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది దాంట్లో, అంటే వాళ్ళు కూడా బాగా కుళ్ళిపోతున్నట్టున్నారు. అందులో ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఈ 2 ఇయర్స్లో, నేనే 1 మంత్లో 10 డేస్లో అనట్లేదు, ఈ 2 ఇయర్స్లో, ఈ 2 ఇయర్స్ అయింది కదా నాకు దగ్గర దగ్గర, ఈ 2 ఇయర్స్లో 5 ఐడీల్ని మెయిల్ ఐడిని బ్లాక్ చేసి పడేసింది అనమాట. ఇంకొక సిస్టర్ కూడా చెప్పారు, మంచి వీడియో అండి, పఫ్ హ్యాండ్స్ అనమాట, భలే ఉంది చూడడానికి. ఆ వీడియోకి రిపోర్ట్ కొట్టారంట. ఒక సిస్టర్ అడిగారు, అక్క నాకు యూట్యూబ్ ఛానల్ సజెస్ట్ చేసింది, ఇది బ్లౌజు కటింగ్ ఎవరో రిపోర్ట్ కొట్టారంట, చూసావా ఎంత దారుణమో, ఇంత మంచి వీడియోని కుళ్ళుతోటి ఎంత అలాగా చేశారని నాకు కింద కామెంట్ బాక్స్ లో మెసేజ్ పెట్టింది అనమాట. అలాగే ఉంటారండి. ఇప్పుడు యూట్యూబ్ చెప్తున్నాను కదా, ఇంకొక 20 మందికి సజెస్ట్ చేస్తుంది అనమాట. ఇప్పుడు మీరు రిపోర్ట్ కొట్టారనుకోండి, ఇంకా నా గ్రోత్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నా గ్రోత్ రావడానికి కారణం రిపోర్ట్స్ కొట్టడం వల్లే. 10 మందికి టైలరింగ్ చూసే వాళ్ళకి ఒక 10 మందికి చేసింది, వాళ్ళు చూస్తారు, అది రికమెండ్ చేస్తుంది అనమాట. మీరు చూసారో లేదో నాకు తెలియదు కానీ రేటింగ్ ఇమ్మని ఒక బాక్స్ లాగా వస్తుంది, ఓపెన్ చేస్తారు, చేస్తే నచ్చుతుంది, లైక్ చేస్తారు. లైక్ చేశారంటే ఇంక బాగున్నట్టే కదా. అంటే లైక్ చేసినందుకు వాళ్ళు ఎవరో నాకు తెలీదు, నేనెవరో వాళ్ళకి తెలీదు ఆ టైంలో, కానీ మొత్తం మీద సూపర్గా ఉందని చెప్పేసి వాళ్ళు నన్ను ఫాలో అవుతారు. అలాంటి వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారనమాట మన ఛానల్లో. సో ఇంకా ముందుకు వెళ్తానే ఉంటాను, మీరు రిపోర్ట్లు కొడతానే ఉండండి, నేను ముందుకు వెళ్తానే ఉంటాను. సో ఇప్పుడు వచ్చేసి గివ్ అవే కోసం మాట్లాడదాము. గివ్ అవే నేను పక్కన స్క్రీన్ షాట్ యాడ్ చేస్తానండి. మనకి కోరా కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. నాకు ఒక మంచి లైఫ్ ఇచ్చిన ఫ్యాబ్రిక్ అని చెప్పుకోవాలి. అదే విధంగా నాకు ఇన్స్టాగ్రామ్ లో పెద్దగా ఐడియా కూడా, నాకు అంత నాలెడ్జ్ కూడా లేదు, కానీ మంచి నాలెడ్జ్ ఇచ్చిన అది ఫ్యాబ్రిక్ అనమాట. నేను ఒకసారి ఏం చేశానంటే, ఈ మధ్యన బాగా ట్రెండ్ అవుతుంది కదా, నేను తీసుకుని నాకు ఫ్రాక్ లా కుట్టుకుందాం అనుకున్నాను. నాకు ఇన్స్టాగ్రామ్ లో అంతగా పెద్దగా నమ్మకం లేదండి, బాగా వస్తాయి లేవని. ఇద్దరు ముగ్గురిని అడిగాను కానీ నాకు క్వాలిటీ కష్టం, భయపడతానమాట. ఏ క్వాలిటీ మళ్ళీ రిటర్న్ ఉండదు, నో రిటర్న్, ఎవరైనా అంటే నో రిటర్న్ ఉంటుంది. అయితే భయపడేదాన్ని, తీసుకోవాలా వద్దా తీసుకోవాలా వద్దా అని. సో ఆ టైంలో అను ఎయిర్ ఫ్యాషన్ అయితే విజిట్ చేశాను అనమాట. అను ఎయిర్ ఫ్యాషన్ అని చెప్తూ ఉంటాను కదా, అబ్బాయి ఎంత మంచి ఆవిడండి నిజంగా, మంచి మనలాగే అనమాట, మంచి చేయాలనే ఉద్దేశంతో తన స్వార్థం తక్కువ, అంటే ఎక్కువ ఎక్కువ డబ్బులు వేసుకోదు అనమాట. ఒక 20 రూపాయలు వస్తే చాలు నాకు ఫ్యాబ్రిక్ మీద అనుకుంటది. తన ప్యాషన్ అనమాట, ఇలా చేయటం అనే ప్యాషన్. ప్యాషన్ ఉన్న వాళ్ళు డబ్బు మీద ఆశ ఉండదు, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అయితే నేను అడిగాను, ఛానల్ పేరు కూడా చెప్పాను కానీ నేను ఫ్రీగా అడగలేదు. నేను చెప్తున్నాను కదా ఏది ఫ్రీగా తీసుకున్నాను చెప్పాను కదా. సో తీసుకున్నాను ఫ్యాబ్రిక్, భలే ఉందండి, నిజంగా సూపర్గా ఉంది. మాట్లాడే పద్ధతి నచ్చింది, అన్ని నచ్చినాయి. మీకు తెలుసు కదా మాట్లాడడం అవన్నీ బాగుంటే మనం కూడా కనెక్ట్ అయిపోతామని. అయితే తీసుకున్నాను. అది కుట్టేసరికి నేను అప్పుడప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. ఏంటంటే ఆన్లైన్ బిజినెస్ అనేది అప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. నేను స్టేటస్లో పెట్టాను, దేంట్లో అదే మన ఇన్స్టాగ్రామ్ స్టేటస్లో పెట్టాను అనమాట. ఒక సిస్టర్ భలే ఉంది అండి, నాకు కావాలి కావాలి మా పాపకి నాకు కుట్టేసేయండి అంటే మళ్ళీ ఫ్యాబ్రిక్ బుక్ చేశాను వాళ్ళ దగ్గరే, మళ్ళీ ఇచ్చారు. మళ్ళీ ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ పాప కుట్టేసి అది అమ్మేశాను అనమాట. వాళ్ళు కావాలన్నారు, అమ్మేశాను. నేను చెప్పాను ట్రయల్ వీడియో వేసుకోనా అంటే వేసుకొని ఏం ప్రాబ్లం లేదన్నారు. ఉంటారండి కొంతమంది, కొంచెం నాలెడ్జ్ ఉంటుంది అనమాట వాళ్ళకి, ట్రయల్ వీడియో అంటే ఏంటో నాలెడ్జ్ ఉంటుంది. వాళ్ళు అసలు ఇన్స్టాగ్రామ్ లో మంచి ఎంత ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉంటారంటే అసలు ఎదుటోళ్ళు చెప్పేది ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకునే స్టేజ్ లో ఉంటారనమాట. వెల్ ఎడ్యుకేటెడ్, చదువుకుంటే ఎడ్యుకేషన్ వచ్చినట్టు కాదు, ఇది పెరగాలి ముందు. కానీ యూట్యూబ్ లో తక్కువ, చాలా తక్కువ. కానీ ఇన్స్టాగ్రామ్ లో ఎక్కువ మంది ఉన్నారనమాట అలాంటి వాళ్ళు. సో అలాగా అమ్మేసిన తర్వాత చాలా ఫ్యాబ్రిక్స్ తీసుకున్నాను. అప్పుడు ఆన్లైన్ స్టార్ట్ అయింది కదా, చాలా బాగా రన్ అయింది ఆన్లైన్. కానీ నేను కుట్టలేకపోయాను. కుట్టడానికి టైం సరిపోదు. కుట్టడం, ప్యాకింగ్ చేయడం, పంపడం, కుట్టడం, ప్యాకింగ్ చేయడం, పంపడం, ఇలా చేయడం వల్ల ఏమైందంటే నాకు మనకి వీడియోస్ చేయడానికి టైం ఉండేది కాదు. ఇంక ఇట్లా అయితే మన ఛానల్ గ్రోత్ ఉండదు, మన వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు కదా, నేను ఏదో వీడియో పెడతాను ఏదో యూస్ఫుల్ అని చెప్పేసి మెల్లగా తగ్గించేసాను అనమాట. అంతేగాని అక్కడ గ్రోత్ లేక కాదు, సూపర్ ఉంది గ్రోత్. ఇంకా మెల్లగా తగ్గించేసాను కదా, ఫ్రెండ్షిప్ మాత్రం అలాగే ఉండిపోయింది అనుగారితో మా మధ్యన ఫ్రెండ్షిప్. అయితే ఇప్పుడు నేను కోరా ఫ్యాబ్రిక్ అయితే ఇస్తున్నానండి, 10 మందికి ఇస్తున్నాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే, షిప్పింగ్ ఛార్జెస్ మీదే, 80 రూపాయలు. 3 మీటర్లు ఇస్తాను, ఒక్కొక్కరికి 3 మీటర్లు, అంటే 10 మందికి ఒక్కొక్కరికి 3 మీటర్లు ఇస్తాను. షిప్పింగ్ ఛార్జెస్ 80 రూపాయలు. మీరు చేయాల్సింది ఏంటంటే పర్సనల్ గా నాకు ఏమి హెల్ప్ చేయాలంటే అనుగారికి ఫాలో అవ్వాలి. ఇన్స్టాగ్రామ్ ఉండాలి ఫస్ట్ మీకు. ఇన్స్టాగ్రామ్ లేకపోతే నేను ఏం చేయలేను. క్రియేట్ చేసుకోవడానికి 5 నిమిషాలు కూడా సరిపోదు. కుమారి ఏ హౌస్ వైఫ్ తోటి మనకి ఛానల్, అది బిజినెస్ అకౌంట్ అనమాట, డౌట్స్ కోసం కాదు, డౌట్స్ కోసం మాత్రం కాదండి, బిజినెస్ అకౌంట్ అది. బిజినెస్ అకౌంట్ కోసం మాత్రమే నేను క్రియేట్ చేశాను. అయితే కుమారి ఏ హౌస్ వైఫ్ తోటి నేను నా పిల్లలున్న డీపీ కనిపిస్తుంది, దానికి వెళ్ళి మీరు ఏం చేస్తారంటే నన్ను ఫాలో అవ్వండి. ఫాలో అవుతే మన ఈ వీడియోస్ అక్కడ ఉంటాయి, ఏం ప్రాబ్లం లేదు. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే ఇన్స్టాగ్రామ్ లో అనుగాన్ని ఫాలో అవ్వండి ఫస్ట్. అది నా రిక్వెస్ట్, అంతేగాని డిమాండ్ కాదు, కంపల్సరీ చెయ్యాలని కాదు, నా రిక్వెస్ట్. పర్సనల్ గా నాకు ఎంతో బాగా హెల్ప్ చేశారు. మంచి ఫ్యాబ్రిక్స్ అయితే వస్తాయండి. నో రిటర్న్ అనమాట, ఎవరికైనా అంతే, నో రిటర్నే.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. అయినా మీరు మనీ ఇవ్వరు కదా, నాకు 80 రూపీస్ ఇస్తారు అంతే షిప్పింగ్ ఛార్జెస్. మీరు చేయాల్సిందల్లా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే అనుగారిని ఫాలో అవ్వండి ఫస్ట్. తర్వాత వచ్చేసి మన ఛానల్లో ఈ వీడియోకి లైక్ కొట్టండి. లైక్ నెంబర్ మీరు ఇస్తారు కదా, లైక్ నెంబర్ నాకు కామెంట్లో చేయండి. ఎందుకంటే నేను లాటరీలోని 10 మందిని సెలెక్ట్ చేస్తాను అనమాట. లాటరీ వేస్తాను, రాసి నేను సిస్టంలో జనరేట్ చేయను. చాలా మంది సిస్టంలో మీ నేమ్ పెట్టేసి జనరేట్ చేస్తారు కదా, అది నాకు రాదు, మరి ఎలా చేస్తారో. పేరు రాస్తాను, మీ పేరు రాసి దాని కింద లైక్ నెంబర్. ఎందుకంటే ఇప్పుడు నేను కుమారి ఉన్నాను, అలాంటి వాళ్ళు 5 మంది ఉన్నారు మన ఛానల్లో. సో కుమారి కుమారితో వచ్చేస్తాయి కదా పేర్లు, మరి ఎవరో ఏంటో తెలియదు కదా. కాబట్టి మీరు ఏం చేయాలంటే లైక్ కొట్టండి, ఆ లైక్ నెంబర్ రాయండి, ఆ యొక్క లైక్ నెంబర్ లేదంటే నెంబర్ రాయండి, ఏదైనా రాయండి. సో అది మాత్రం కంపల్సరీ ఉండాలి. మళ్ళీ చెప్తున్నాను, 10 మందిని సెలెక్ట్ చేస్తాను లాటరీ టైప్ లో. మీరు కంపల్సరీగా మీకు అక్కడ లక్కీ నెంబర్ ఉండాలి. నెంబర్ వచ్చిన తర్వాత నాకు నేను లాటరీ తీసేటప్పుడు ఆ నెంబరు మీ పేరు రాసుకుంటాను అనమాట. అన్నగారికి పంపిస్తే అన్నగారు మీకు ఫ్యాబ్రిక్ పంపిస్తారు. 80 రూపాయలు పే చేస్తే. ఒకటి మీటర్ 160 రూపీస్ అండి. యాక్చువల్గా 3 మీటర్లు అంటే మనకి ఎంత పడుతుంది? 3 into 160 కదా, చెప్తాను. 3 into 160 rupees, 480 rupees నేను పెట్టుకుంటున్నాను అనమాట. 480 రూపీస్ అవుతుంది మీకైతేనే, నేను పెట్టుకుంటున్నాను. ప్రెసెంట్ అయితే కోరా కాటన్ హార్ట్ ఫ్యాబ్రిక్ అంటే సెమీ వైట్, అది మాత్రం ఇప్పుడు ఇస్తున్నాను. ఎందుకంటే అది నా స్టార్టింగ్ జర్నీకి సక్సెస్ కి కారణమైన ఫ్యాబ్రిక్ అనమాట. దానివల్ల నేను ఎంతో మంది దగ్గరయ్యానమాట. అంటే ఇన్స్టాగ్రామ్ లో చాలా మంది నన్ను ఫాలో అయ్యారు, చాలా మంది పర్సనల్ గా నాకు కనెక్ట్ అయ్యారు. అప్పటి వరకు నాకు కూడా ఇన్స్టాగ్రామ్ ఐడియా లేదు. చాలా మంది పెద్ద పెద్ద యూట్యూబర్సే నాకు బాగా కనెక్ట్ అయ్యారనమాట. నాతో మెసేజ్ పెట్టడానికి ఎలా పెట్టాలో తెలియక కొంతమంది ఆగిపోయారంట. దాని ద్వారా నాకు చాలా పర్సనల్ గా దగ్గర అయ్యారనమాట. మెయిన్ గా ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకుంటారు చూసారా, విద్యు క్రియేషన్స్ వాళ్ళంతా కూడా మంచిగా కనెక్ట్ అయ్యారనమాట. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే, మీకు ఎవరికైతే ఈ ఫ్యాబ్రిక్ కావాలో ఖచ్చితంగా నా రిక్వెస్ట్ అనుగానే ఫాలో అవ్వండి ఒకటి. తర్వాత వచ్చేసి కామెంట్ దగ్గర మీ లైక్ నెంబర్ ఇవ్వండి. మీరు మాత్రం 80 రూపాయలు పే చేయాలి షిప్పింగ్ ఛార్జెస్, అదొకటి ఉంటుంది. ఇంకా మన ఛానల్ 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొక గివ్ అవే దగ్గరికి అయితే వస్తాను. అలా మన ఛానల్ని గ్రో చేసుకుంటూ వెళ్ళి 10 మందికి ఉపయోగపడే వీడియోస్ చేయండి. ఎంతమంది రిపోర్ట్స్ కొడతారో అంతమంది కొట్టుకోనివ్వండి. నేను సొంతంగా మానిటైజేషన్ చేసుకున్నాను. మీకు ఆ విషయం తెలియదు కదా, నేను ఎప్పుడు చెప్పానో లేదో నాకు గుర్తులేదు, కానీ నేను సొంతంగా మానిటైజేషన్ చేసుకున్నాను తెలుసా. ఫస్ట్ మానిటైజేషన్ చేసినప్పుడు నాది ఎప్పుడుదో ఏదో ఆఫీస్కి వెళ్ళే టైంలోనో పాన్ కార్డ్ ఉందన్నమాట. పాన్ కార్డ్ పెడితే రిజెక్ట్ చేసేసారు ఫస్ట్. ఎవ్వరు కూడా కష్టపడకుండా రారండి. సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటాం అయితే నాకు రాదు. చాలా చాలా ఏడుపు వచ్చేసింది ఒక రోజు తెలుసా, ఇంత కష్టపడి వీడియోస్ చేశాను, అయ్యో మానిటైజేషన్ 2 సార్లు పోయింది తెలుసా నాకు. 2-3 సార్లు ఛాన్స్ ఇస్తుంది ఏదైనా సరే, పిన్ను రావడానికైనా సరే ఏదైనా సరే. నేను గుండెలు బాధేసుకుని కెమెరా ముందుకు వచ్చి ఎప్పుడు ఏడవలేదు, ఎందుకంటే మనం చేయాల్సింది చేయాలంతే. నేను ఏం చేయాలనుకుంటున్నా అది చేస్తాను అంతే. అయితే ఫస్ట్ వెళ్ళానండి, పాన్ కార్డ్ పెట్టాను, రిజెక్ట్ చేసేసింది. ఎందుకంటే పాన్ కార్డ్లో ఫేస్ క్లియర్గా లేదు, ఇది not valid అని. ఇదేంటి ఇలా పెట్టిందని చెప్పేసి మళ్ళీ నేను డౌన్లోడ్ చేసి కొత్తది, అంటే ఐడి ఉంటుంది కదా మనకి సైట్లో, డౌన్లోడ్ చేసి మళ్ళీ అప్లై చేశాను, మళ్ళీ రిజెక్ట్ చేసింది. నా దగ్గర ఉన్నది ఒకటే ఒక ఛాన్స్ అనమాట. ఆ ఛాన్స్ మిస్ అయిందంటే నా ఛానల్ అంతా గోవింద. చేయాల్సింది మనం చేయాలి అంతే, అంతవరకే. మనం ఏం చేయాలో అంతవరకే చేయాలి. సో దాని మీద ఏం ఆశ పెట్టుకోకూడదు. ఎదుటి వాళ్ళు పొగిడేసుకుని మన ఛానల్ గ్రోత్ చేసుకోవాల్సిన అవసరం లేదు. యూట్యూబ్కి అన్నీ తెలుసు, ఎవరిని లేపాలో ఎవరిని ఆపాలో తెలుసు. మీరు ఎంత మంచి వీడియోస్ పెట్టినా నువ్వు ఆగమ్మా, నువ్వు పక్కనుండు, అక్కడ నీ ఇంకా చాలా మంది ఉన్నారు నీలాంటి తోపులు, వాళ్ళకి నాలుగు డబ్బులు రావాలి కదని చెప్పి వాళ్ళ ముందుకు లాగుతుంది అనమాట. అర్థమైందా? వాళ్ళు వస్తారు, వాళ్ళని ఒక 10 రోజులు ముందుకు లాగుతుంది. 10 రోజులు డబ్బులు సంపాదించిన తర్వాత అమ్మ నువ్వు పక్కనుండు, ఇంకా చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళకి ముందుకు రా. ఎందుకంటే ఇక్కడ 20 మంది యూట్యూబర్స్ ఉంటే 10 మంది మాత్రమే చూసేవాళ్ళు ఉన్నారు ఇప్పుడున్న జనరేషన్లో. అలాంటప్పుడు యూట్యూబ్ ఏం చేస్తుంది తెలుసా, కొంతమందిని ఆపేస్తుంది, సజెషన్ చేసే వాళ్ళని ఆపేస్తుంది, ముందుకు తోయట్లేదు వీడియోస్ని. కొంచెంసేపు అక్కడ ఆపి కొన్ని రోజులు తర్వాత వేరే వాళ్ళని ముందుకు లాగుతుంది అనమాట. అలా ఉంటది. దాన్ని అర్థం చేసుకోవాలంటే మంచి నాలెడ్జ్ ఉండాలి, దాని మీద అవగాహన ఉండాలి. రోజు నేను టెక్ వీడియోస్ చూస్తానండి, టెక్ వీడియోస్ ఖచ్చితంగా చూస్తాను, నాకు అందుకనే బాగా నాలెడ్జ్ అనమాట.
చూసారు కదండి ఈ వీడియో. మీకు కావాలనుకుంటే కింద మీరు కామెంట్ చేయండి, లైక్ నెంబరు. అదేవిధంగా అనుగాను కూడా పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఫాలో అవ్వండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ కింద కామెంట్ చేయండి మీకు కావాలి అనుకుంటే మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ మీవే ఉంటాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.